C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రజలకు మెరుగైన వైద్యం. మాతా శిశు ఆసుపత్రి, జిల్లా ఆసుపత్రిని సందర్శించిన DMHO doctor Lalitha Devi. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పేదలకు మెరుగైన వైద్యం అందించేలా దృష్టి సారించడం జరుగుతుందని వికారాబాద్ జిల్లా DMHO doctor Lalitha Devi అన్నారు. గురువారం తాండూరులోని మాతా శిశు ఆసుపత్రి, ఇందిరానగర్లోని అర్బన్ ఆరోగ్య కేంద్రాన్ని, ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిని ఆకస్మికంగా సందర్శించారు. మాతా శిశు ఆసుపత్రిలో ప్రసవాల గురించి అడిగి తెలుసుకున్నారు. గర్భిణులు, బాలింతలతో మాట్లాడారు. చిన్నారులకు, ప్రత్యేక అవసరాల పిల్లలకు అందించే వైద్య సేవలపై ఆరా తీశారు. అదేవిధంగా పట్టణంలోని అర్బన్ ఆరోగ్య కేంద్రంలో రోగులకు అందిస్తున్న వైద్య సేవలను పరిశీలించారు. గర్భిణులకు వైద్య సేవలు అందిస్తున్నట్లు గుర్తించారు. ల్యాబ్ ద్వారా ఆరోగ్య పరీక్షల వివరాలు అడిగి తెలుసుకున్నారు. రోగులకు అందుబాటులో ఉంచిన మందులు, సదుపాయాలు పరిశీలించారు. అనంతరం తాండూరు పట్టణం పాత తాండూరులోని బస్తీ దవాఖానను సందర్శించారు. అక్కడి నుంచి జిల్లా ఆసుపత్రికి చేరుకున్నారు. అక్కడ వైద్యులతో కలిసి ఆసుపత్రిలో పర్యటించారు. డయాలిసిస్ కేంద్రంలో ఎంతమందికి రక్తశుద్ధి చేస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. ఇతర విభాగాల్లో లోటుపాట్లపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యమన్నారు. ఇందుకోసం వైద్యులు సక్రమంగా పనిచేయాలని ఆదేశించడం జరిగిందన్నారు. మాతా శిశు ఆసుపత్రిలో ప్రసూతి వైద్య సేవలు, చిన్నారులకు వైద్య సేవలు బాగున్నాయని తెలిపారు. పట్టణంలోని అర్బన్ ఆరోగ్య కేంద్రంలో మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారని అన్నారు. రానున్న రోజుల్లో ఆసుపత్రిలో సదుపాయాలు కల్పించడంతో పాటు ఉత్తమ సేవలు అందించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy DMHO doctor Ravindra Yadav, జిల్లా ఆసుపత్రి RMO doctor Anand Gopal Reddy, వైద్యులు, సిబ్బంది తదితరులు ఉన్నారు.
ఎందుకు వచ్చారమ్మా? ఎన్ని నెలలు? ఆ? 15 నెలలా? ఎంతున్నాడు వెయిట్? 7 కదా. ఎక్కడ డెలివరీ అయినావు? పెడుతున్నారా మరి రోజు కొలత ఫుడ్? వెయిట్ ఏమన్నా పెరిగి ఈరోజు వచ్చింది?
3 సంవత్సరాలు.
3.5 సంవత్సరాలు. ఎంత వెయిట్ ఉన్నాడు?
ఉండే, ఇప్పుడు కొంచెం.
పెరిగిందా? నువ్వు ఎప్పటి నుండి వస్తున్నావు?
ఈ రోజుకి 8 రోజులు.
8 రోజులు. నువ్వు ఇక్కడ ఉంటున్నావా? మూడు పూటలు మంచిగా పెడుతున్నావా?
మంచిగా.
ఎవరమ్మా నువ్వు డైటీషియన్? ఇప్పుడు ఎంత నువ్వు వచ్చినప్పుడు ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉన్నాడు?
10 కిలోలే ఉన్నా మేడం. ఇప్పుడు మళ్ళీ 10 కిలోల 400 గ్రాముల దాకా.
అవునా? పెరిగిందా? 400 గ్రాములు పెరిగింది.
పెరిగింది.
మాట్లాడతాడా?
మాట్లాడతాడు.
నిలబడు.
లేవమ్మా.
పాప, బాబా?
బాబు.
బాబు.
నిలబడు.
ఎంత ఉందమ్మా వెయిట్ ఫస్ట్లో?
ఫస్ట్
రిలాక్స్ రిలాక్స్
10 కిలోలే ఉండే మేడం. 10 కిలోలు కరెక్ట్ 10 కిలోలే ఉండే. ఇప్పుడు 400 గ్రాములు ఉంది వెయిట్ వచ్చింది.
వెయిట్ వచ్చింది.
పైగా ఇంటి దగ్గర సరిగ్గా తినక
ఇక్కడ ఉండి ఆడుకుంటున్నారా మరి మంచిగా?
టైంకి తినడం అన్నీ మంచిగా ఉంది.
ఈ పాప
లేదు మేడం. సో ప్రతి హియరింగ్ స్క్రీనింగ్ బెరా రెండే చేస్తున్నాం మేము.
బేరా చేస్తున్నావా?
అవును మేడం, చేస్తాం.
బేరా ఉందా ఇక్కడ?
ఉంది మేడం. హియరింగ్ OAE hearing screening రెగ్యులర్గా అందరికీ చేస్తాము. 2 కన్సిక్యూటివ్గా 2 సార్లు స్క్రీనింగ్లో ఫెయిల్ అయితే బెరా చేస్తాం.
బేరా చేస్తున్నా. అక్కడ డెంటల్ డాక్టర్ ఉంది, ఇక్కడ డెంటల్ డాక్టర్ ఉంది ఒకసారి. ఒకసారి నెంబర్ ఇచ్చి ఆమె పేషెంట్స్ నీకు పంపమని చెప్పు.
చెప్పండి, పంపిస్తాను.
లేదు, నాకు చెప్పలేదు కదా. నాకు ఈరోజు వెళ్తే నాకు అలా చెప్పలేదు. నువ్వు ఉన్నావని చెప్పలేదు.
యూజువల్లీ కిడ్స్ పేషెంట్స్
నీకు డెంటల్ చైర్ అవి ఉన్నాయా? నువ్వు చూడు, వాళ్ళు పంపిస్తారు.
59 వెయిటింగ్లో 40 వరకు
అవునా?
బెడ్స్ కావాలి మేడం. చాలా మంది ఉన్నారు.
అంటే మళ్ళీ మనకు అన్ని యూనిట్లు ఉన్నాయి. ఏపీట మళ్ళీ తాండూరు తాండూరు ఉన్నది, కల్కి కల్కికి ఉన్నది, వికారాబాద్ వరంగల్ ఉన్నది.
తాండూరు, వికారాబాదు, కొడంగల్, కవిగి అన్నీ ఉన్నాయి. ఇంకో 40 మెంబర్స్ వెయిటింగ్లో ఉన్నారు.
ఇంకా 4 బెడ్స్ కావాలి,
పెట్టిన 6 బెడ్స్
ఇంకా 6 బెడ్స్.
గవర్నమెంట్ లాస్ట్ స్టేజ్ ఉంది అప్రూవల్.
వాళ్ళు మంచిగా చూడు. అంటే సెకండ్ డోసా? 11th కూడా పెట్టినా, 4 17th. ఇవి ఎగ్జామ్ ఇది
అవి డేట్స్ మేడం. ఇదేమో వాళ్ళ హెచ్బి వీక్స్, వాళ్ళు వచ్చిన విజిటింగ్ డేట్ మేడం. వీళ్ళకి ఎన్ని డోసులు, నేను ఎన్ని డోసులు పెడతాను డేట్స్.
3 డోసెస్ అయిపోయిందా ఇది?
5 డోసెస్ ఉన్న వాళ్ళకి ఒకటే.
టోటల్ 132 ప్రెగ్నెంట్ పేషెంట్స్ పెట్టిందా? మరి నువ్వు ఇట్లనే పెట్టుకుంటే మంచిగా పెట్టుకోవచ్చు కదా. బాగుంది. ABCD alphabetical order
purchase చేసినాం మేడం బయట నుంచి.
అవునా?
వీటి ఇంకా బిల్ పేమెంట్ చేయలేదు.
అవునా? ఎందుకు చేయలేదు? చేస్తే అయిపోతుంది కదా.
అవును.
బాగున్నాయి, మంచిగా ఉన్నాయి.
ఏం లేదు.
ఇప్పుడు 23/6 ఇవన్నీ అయింది కదమ్మా. ఈ మెంతులు అందరూ నీ దగ్గర హెచ్బి
అక్కడ
నాకు ఫోన్లు చెప్పి పిలిపించుకో, అందరు పిలిపించుకోండి. నాన్ మూవింగ్ డ్రగ్స్ లిస్ట్ ఉంది, నియర్ ఎక్స్పైరీ డ్రగ్స్ లిస్ట్ ఉందా? ఏ ఔషధి చేస్తున్నావా? నియర్ ఎక్స్పైరీ డ్రగ్స్ ఏం లేవా? మరి ఇవన్నీ
ఈ మంత్ జూలైలో 27లో గ్రావిడా 25 5. ఏం గ్రావిడా అండి ఇది? ప్రైమియా, సెకండ్ మల్టీ గ్రావిడా? ప్రైమీ 27 ఉన్నారా? వీళ్ళంతా డెలివరీ కాలేదా ఇంకా? ఎక్కడయ్యారు మరి? అంటే ఎంత ఇంప్రూవ్మెంట్ ఉన్నదని ఎక్కడ రాస్తున్నారు?
38.
మళ్ళీ ఇక్కడ రాస్తున్నాం
ఇప్పుడు ఆమె థర్డ్ డోస్ అయింది కదా ఇప్పుడు ఆయేష్ అంటే ఆమెకి. మళ్ళీ ఎప్పుడు రమ్మన్నా ఆమె హెచ్బికి?
5 డోసెస్ అయిపోయినాక.
అయిపోయినాక.
5 డోసెస్ పెట్టాక చేస్తున్నారా? ఆల్టర్నేటివ్ పెట్టుకున్నారు? ఎట్లా పెట్టుకున్నారు?
ఆల్టర్నేటివ్.
ఇప్పుడు ఈమెకు 1 2 3 4 5 అయినాయి.
అవును మేడం.
మీకు హెచ్బి ఎక్కడ చేస్తున్నారు?
1 వీక్ గ్యాప్ ఇచ్చి హెచ్బి చేసినాక మళ్ళీ రెడీ ఉంటుంది, ఇక్కడ రాసుకుంటున్నాం.
అంటే ఎవరికి రాస్తున్నారు?
ఇక్కడ వరకు
ఫస్ట్ ఎంత ఉంది ఈమెకి?
8.5 ఉండే, తర్వాత 10 పాయింట్స్.
5 డోసెస్ 10 అయిందా? 10.2 into 2.1 10.4 10.4.
Municipality వెళ్ళింది మేడం. కొన్ని రిపేర్స్ చేసుకోమని కలెక్టర్ మేడం అప్పుడు విజయదేవరాజన్ మేడం ఉన్నప్పుడు కొన్ని డబ్బులు ఇచ్చింది తెలంగాణ.
సార్ ఏమంటాడు కలెక్టర్ సార్, మంచిగా ఉన్నాయి ఉంచండి, కొంచెం ఏమైనా చెల్లిని తీసేయండి అని అంటాడు పోస్టర్. మీకు ఎన్ని సబ్జెక్ట్?
ఇంకా శాంక్షన్
ఇంకా మనం అడగలేదు కూడా కన్స్ట్రక్షన్.
పెట్టినా మేడం మనము, కానీ వాళ్ళు రెంటెడ్ ఉన్న వాటికి మాత్రమే ఇచ్చారు, రెంట్ ఫ్రీ ఉన్న వాటికి ఇవ్వలేదు.
అన్నీ ఉన్నాయి యాంటీబయాటిక్స్. ఈ సర్వీస్ వచ్చేసి ఇప్పుడు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో పెట్టు. ఏ అంత ఒక దిక్కు పెట్టు, బి ఒక దిక్కు పెట్టు, సి బి అట్లా పెట్టి డ్రగ్స్ ఇంజెక్షన్స్ ఒక దిక్కు పెట్టు. పీడియాట్రిక్స్ ఏం లేవా?
పీడియాట్రిక్ ఉన్నాయి మేడం, సిరప్స్ ఇంకా డాక్టర్ పీసీఎంసీ.
అన్నీ.
మీరు ప్రెస్సా అండి? పిఎఫ్ ఎన్ని పంపిస్తారు?
PF, LF, LFT, PF 5, thyroid, B12 చేయించాలి
ఇవి కూడా ఉన్నాయట, పిఎస్ఏసిఈ అవి కూడా ఉన్నాయి, సీరం ప్రొలాక్టిన్, క్యాన్సర్ సంబంధించినవి కూడా ఉన్నాయి.
మేడం. మొత్తం అన్నీ పంపిస్తాను.
నువ్వే గిరిజన పెట్టుకున్నావు స్టాంపులు ఇక్కడ?
స్టాంప్ మేడం, రిపోర్ట్స్ అడుగుతారు మేడం. రిపోర్ట్స్ అడుగుతారు, రిపోర్ట్స్ అంటే పంపించి స్టాంప్ కొట్టి ఇస్తాం. రిపోర్ట్ రాసి
నువ్వు రిపోర్ట్ రాసి స్టాంప్ పెడతావా?
ఆన్లైన్లో చూసి స్టాంప్ కొట్టి.
రోజు పిఎఫ్ శాంపిల్స్ ఎన్ని పంపిస్తున్నావు?
లేదు మేడం.
అవునా? ఓకే. జింగుర్తియా నా సముద్రాల?
ఇప్పుడు ఇక్కడ ఎఫ్ఎస్ఐ తీసుకున్నాం. అవునా? డైలీ 80 ఉంటారా?
చాలా బాగుంటుంది మేడం సర్వీసెస్.
ఇదేంటిదమ్మా? NCD BP sugar చూద్దాం.
గవర్నమెంట్ వచ్చిన టోటల్ పేషెంట్స్.
ఓరోఫర్ ఇంజెక్షన్ ఇది పెట్టావా ఈరోజు ఏమన్నా? ఎవరు పెట్టావు?
ఉన్నారా, వెళ్ళిపోయింది పేషెంట్?
ఇప్పుడు కలిసి.
నైట్ కూడా?
నైట్ ఉంటుంది.
Night 12.
Night 12 morning
Morning 6.
6, 12 to 6 ఉండాలి.
4 6.
రెస్ట్ సెల్ కౌంటర్ నుంచి వస్తుంది కదా గంటల. డైట్స్ ఎన్ఆర్సీ శాంక్షన్. డాక్టర్ లలిత అండి, dmho vikarabad. అంటే మామూలుగా కొత్తగా జాయిన్ అయ్యానని తాండూరు హాస్పిటల్ ఎంసీహెచ్ అండ్ మా పిఎస్సి, యూపీఎస్సి బస్తీ దవాఖానా, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ విజిట్ చేద్దామని వచ్చాను. తాండూరు ఎంసీహెచ్కి విజిట్ చేశాము. ప్రెగ్నెంట్ పేషెంట్స్ చాలామంది మా పిఎస్సి నుండి కూడా, మా ఆశాలు కూడా తీసుకొని వచ్చారు. సర్వీసెస్ చాలా, హాస్పిటల్ చాలా నీట్గా ఉంది. సర్వీసెస్ కూడా నేను గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాను, ప్రెగ్నెంట్ పేషెంట్స్ కూడా చూసాను, చాలా నీట్గా ఉన్నాయి. డెలివరీస్ కూడా పర్ డే యావరేజ్గా 50-50% sections per day 16 to 17 deliveries అవుతున్నాయి, నార్మల్ డెలివరీస్, సి సెక్షన్స్. అలాగే ప్రెగ్నెంట్ పేషెంట్స్ దగ్గరకు వెళ్ళి కూడా నేను పలకరించడం జరిగింది. మా సబ్ సెంటర్స్ నుండి, మా పిఎస్సిస్ నుండి వచ్చిన పేషెంట్స్ని కూడా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే మా dmho కంట్రోల్లో ఉన్న డైస్ సెంటర్, డిఈఐసిఎన్ సెంటర్ ఉంటుంది. దాంట్లో కూడా మనకు స్పీచ్ రాని పిల్లలకు ఫిజియోథెరపీ వాళ్ళకి డెంటల్ డాక్టర్ ఉంటారు. ప్లస్ ఎన్ఆర్సీ అని ఉంటుంది. వెయిట్ తక్కువ పుట్టిన పిల్లలకు కూడా న్యూట్రిషనిస్ట్, డైటీషియన్ ఉంటారు. వాళ్ళు డైట్ అడ్వైస్ చేసి కూడా రోజు రోజు మనకు పాపకు సంబంధించి 300 గ్రామ్సా, 400 గ్రామ్సా డైట్ చూసి పెడతారు. కిచిడి లాంటివి, మిల్క్ లాంటివి, ఎగ్ లాంటివి, పాలల్లో వేసుకునే అటుకులు లాంటివి, అలాంటివి అడ్వైస్ చేస్తారు. నేను ఒక ముగ్గురు బేబీస్ని కూడా చూశాను. వాళ్ళు అడ్మిట్ అయిన కాడ నుండి ఒక వన్ వీక్లో వాళ్ళు 200 గ్రామ్స్ ఇంప్రూవ్మెంట్ ఉంది వాళ్ళ వెయిట్లో. సో అట్లాంటి బేబీస్ కూడా మా ఆర్బీఎస్కే వెహికల్స్ ద్వారా వస్తారు. సో ఎన్ఆర్సీ కూడా చూడం, 20 బెడెడ్ ఉంది. ఎన్ఆర్సీ కూడా చూసాను, ఎస్ఎన్సియు కూడా చూసాను. చిన్నపిల్లల్ని అడ్మిట్ చేసుకునే దాంట్లో పీడియాట్రిక్స్ డాక్టర్స్ నలుగురు ఉంటారు. సో అది కూడా 20 బెడెడ్.
మామూలు రొటీన్గా విజిట్ చేశాను. చాలా నీట్గా ఉంది. సర్వీసెస్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. చాలా బాగా అందిస్తున్నారు డాక్టర్స్. అలాగే నా రొటీన్లో, నా టూర్లో భాగంగా యూపీహెచ్సికి వచ్చాను. మా యూపీహెచ్సి డాక్టర్, మా స్టాఫ్ కూడా ఇక్కడ పర్ డే 100 to 150 పేషెంట్స్ని చూస్తున్నారు. ల్యాబ్ టెస్ట్లు కానీ, ఫార్మసీ డ్రగ్స్ కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏమైనా లేకున్నా కూడా నేను చూసుకొని అన్నీ వీళ్ళకు అందేటట్టు చూస్తాను. Thank you అండి. ఈ అలాంటివి నా దృష్టికి రాలేదండి. కానీ ఒక ఇద్దరు పేషెంట్లు నేను చూశాను. ఒక పేషెంట్ మా కూడూరు పిహెచ్సి నుండి వచ్చింది. ఫస్ట్ కూడా సెక్షన్ ఇక్కడే, ఆమె ఫస్ట్ పెద్ద ఆపరేషన్ ఇక్కడే అయింది. సెకండ్ కూడా పెద్ద ఆపరేషన్కి వచ్చింది. డెలివరీ డేట్ 25 జూలై ఉంది. ఆమె రాగానే అడ్మిట్ చేసుకున్నారు. ఆన్ బెడ్ ఉంది. రేపు ఆమెను పోస్ట్ కూడా చేసుకున్నారు. సో ఆమెను అడిగాను, నాకు ఇక్కడ నచ్చింది మేడం, అందుకే నేను సెకండ్ డెలివరీకి ఇక్కడికి వచ్చాను అంది. ఓపీలోకి వెళ్ళినప్పుడు ఒక పేషెంట్ మన నారాయణపేట జిల్లా నుండి వచ్చింది. ఆ పేషెంట్కి కూడా ఇప్పుడు 21 జూలై ఉంది డెలివరీ డేటు. ఆమెను కూడా అడ్మిట్ చేసుకుంటున్నారు, నా ముందే అడ్మిట్ చేస్తున్నారు. సో అలాంటివి ఏమైనా దృష్టికి వస్తే డెఫినెట్గా మా పిఎస్సి డాక్టర్స్తోని, మా ఆర్ఎంఓతో, సూపరింటెండెంట్ మేడంతో మాట్లాడి నేను సాల్వ్ చేస్తాను.